ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన స్టార్డమ్ ను కేవలం వెండితెరకే పరిమితం చేయకుండా వ్యాపార రంగంలోనూ తనదైన ముద్ర వేస్తున్నాడు. ఇప్పటికే హైదరాబాద్లోని అమీర్పేటలో ట్రిపుల్ ఏ సినిమాస్తో మల్టీప్లెక్స్ రంగంలోకి అడుగుపెట్టి ఘన విజయం సాధించిన బన్నీ ఇప్పుడు తన వ్యాపార సామ్రాజ్యాన్ని మరింతగా విస్తరిస్తున్నాడు. ఇందులో భాగంగా కోకాపేటలో అత్యాధునిక హంగులతో అల్లు సినిమాస్ పేరుతో ఒక భారీ మల్టీప్లెక్స్ ను నిర్మిస్తున్నాడు. ఈ కొత్త అల్లు సినిమాస్ ప్రధాన ఆకర్షణ, ప్రత్యేకత ఇందులోని భారీ స్క్రీన్. భారతదేశంలోనే అతిపెద్ద డాల్బీ సినిమా స్క్రీన్ ను ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. సుమారు డెబ్బై ఐదు అడుగుల వెడల్పుండే ఈ భారీ screen D C I flat one point eight five is to one ఫార్మాట్తో రాబోతోంది. ఇది ప్రేక్షకులకు మునుపెన్నడూ చూడని విశాలమైన విజువల్ ఎక్స్పీరియన్స్ అందించడానికి సిద్ధమవుతోంది. సాంకేతిక పరంగా చూస్తే ఈ థియేటర్ అత్యున్నత ప్రమాణాలను కలిగి ఉండబోతోంది. Dolby Vision, Dolby three D ప్రొజెక్షన్తో పాటు powerful Dolby Atmos sound system ఇందులో జత చేయనున్నారు. ఈ అద్భుతమైన విజువల్స్, సౌండ్ సిస్టమ్ కాంబినేషన్ ప్రేక్షకులకు సరికొత్త సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అందించనుంది. కేవలం టెక్నాలజీ మాత్రమే కాకుండా ప్రేక్షకులకు పూర్తి స్థాయి లగ్జరీ అనుభూతిని పంచేలా ఈ థియేటర్ను తీర్చిదిద్దుతున్నారు. సినిమా చూస్తున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తిగా సినిమాపైనే దృష్టి పెట్టేలా పిచ్ బ్లాక్ స్టేడియం స్టైల్ కుర్చీలు ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా అత్యాధునిక ఎల్ఈడి స్క్రీన్స్, రుచికరమైన గార్మెంట్స్ ఫుడ్ ఇక్కడ అందుబాటులో ఉండనున్నాయి. ఈ ప్రాజెక్ట్ ఇంపార్టెన్స్ పెంచే మరో అంశం ఏంటంటే దేశంలో ఉన్న కేవలం ఆరు డాల్బీ సినిమా లొకేషన్స్ లో ఇది ఒకటి కావడం. హైదరాబాద్ లో అంతర్జాతీయ స్థాయి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ను అందుబాటులోకి తేవాలి అనే అల్లు అర్జున్ విజన్ కు ఇది నిదర్శనం. చివరిగా ఈ థియేటర్ ప్రారంభోత్సవం కూడా అంతే గ్రాండ్ గా ఉండబోతోంది. జేమ్స్ కామెరూన్ అద్భుత సృష్టి అవతార్ ఫైర్ అండ్ యాష్ విడుదల సమయానికి ఈ మల్టీప్లెక్స్ ను ప్రారంభించాలని ప్లాన్ చేస్తున్నారు. అంటే మరో పది రోజులే ఉందన్నమాట. మొత్తానికి వరల్డ్ క్లాస్ సినిమా ఎక్స్పీరియన్స్ అందించే దిశగా అల్లు అర్జున్ వేస్తున్న ఈ అడుగు హైదరాబాద్ సినీ అభిమానులకు నిజంగా పండగ లాంటి వార్త.